మా వాళ్ళకి నేను బయలుదేరానంటేనే డౌట్ వచ్చింది, అనుకున్నా అప్పుడే అనుకున్నా అనేసి అన్నారు. కారు ఎక్కినప్పుడు వాళ్ళకి డౌట్ వచ్చింది, ఇదేంటి కుక్కలు వదిలేసి వచ్చేస్తుందా అనేసి. కానీ డౌట్ క్లియర్ అయింది నాకు. ఎందుకంటే సూళ్ళూరుపేట నుంచి, నెల్లూరు నుంచి సూళ్ళూరుపేట వచ్చి, సూళ్ళూరుపేట నుంచి ఇప్పుడు తిరుపతి వచ్చాను. తిరుపతి డాగ్స్ని ఆపరేషన్ చేయించడానికి వచ్చాను. 3 డాగులు ఆల్రెడీ ఇంక్లూడింగ్ ఇప్పుడు శనివారం కదా, సాయంత్రం అయింది. ఇప్పటికి ఆపరేషన్ ఒకటి అవుతుంది, ఇంకా 2 ఉన్నాయి. ఈ రెండింటిని తీసుకెళ్ళి మళ్ళీ సూళ్ళూరుపేటలో పడేసి ఈ స్ట్రే డాగ్స్ దీనికి మన కాసుల మల్లికార్జున రావు సార్ ఉన్నారు కదా, ఆ సార్ నాకు నిన్నటి నుంచి నన్ను ఫాలోఅప్ చేస్తూ నన్ను కొంచెం మోటివేషన్ చేస్తూ నువ్వు తీసుకురామ్మా, నేను అక్కడ ఎక్కడ ఎక్కడ దగ్గర సెర్చ్ చేస్తాననేసి నాకు మాట సహాయం చేశారు. ఇప్పుడు ఈ డాగ్స్ విషయంలో కూడా సహాయం చేస్తానన్నారు. ఈ లొకేషన్ పెట్టింది కూడా సారే, అందుకని ఇక్కడ తీసుకొచ్చారు. ఇంకోటి ఏంటంటే కడప నుంచి మీరు ఇంకా నాకు 500, 1000 మొత్తం కలిపితే మొత్తం 300, 200 ఇలా వేసారు, 100 రూపాయలు కూడా వేశారు. అవి మొత్తం కలిపితే నాకు 3000 అయినాయి. నాకు మీరందరూ కలిపి ఆలోచించుకొని ఇక్కడి నుంచి సూళ్ళూరుపేట నుంచి కడపకి ఎంత అయింది, కడప నుంచి వైజాగ్ ఎంత అయిందని మీరు ఆలోచించుకొని ఒక మాట అనుకొని నాకు ఎవరైనా సహాయం చేయండి, నేను తీసేస్తాను. మళ్ళీ నేను బ్యాకప్ అయిపోయానంటే వైజాగ్ వెళ్ళానంటే మళ్ళీ కొంచెం కష్టం, ఎందుకంటే టైర్డ్ అయిపోయి ఉన్నాను. నా మొహం చూస్తే మీకు అర్థమవుతుంది.